ప్రతి ఒక్కరికి కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉంది ఈ రాష్ట్రంలో కరప్షన్ ఎంత జరుగుతా ఉంది అని విచ్చలు విడిగా కరప్షన్ ఏ స్థాయిలో జరుగుతా ఉందని రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా కళ్ళెత్తి కనిపిస్తా ఉంది ఈ రోజు రాష్ట్రంలో లిక్కర్ మాఫియా చేశారు రాష్ట్రంలో లిక్కర్ షాపులు అన్ని కూడా ఎవరికి ఉన్నాయి అని అందరికీ తెలుసు ఏ నియోజకవర్గానికి వెళ్ళినా కూడా ఆ ఎమ్మెల్యే ఆ లిక్కర్ మాఫియా కార్టెల్ బాఫ్ బాస్ అని చెప్పి ఎవడైనా చెప్తాడు ఏ నియోజకవర్గం వెళ్ళినా కూడా ప్రతి గ్రామంలోనూ ను ఆడి బెల్ట్ షాపులు నడిపిస్తా ఉన్నారనే సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు ఏ నియోజకవర్గంలో అయినా కూడా ఇల్లీగల్ పర్మిట్ రూములతో లిక్కర్ అమ్ముతున్నారు అనే సంగతి కూడా అందరికీ కనిపిస్తా ఉంది ఈ ఇల్లీగల్ పర్మిట్ రూమ్ లో అయినా కూడా ఈ బెల్ట్ షాపుల్లో అయినా కూడా ఎంఆర్పి రేట్ కన్నా ఎక్కువ రేటు అమ్ముతున్నారు అందరికి తెలుసు రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి సాక్షాత్తు డిఐజీ ల ఆధ్వర్యంలో డిఎస్పీలు డిఎస్పీ ఆధ్వర్యంలో సిఐలు ముఠా మాఫియా ముఠా వీళ్ళే డబ్బులు కలెక్ట్ చేస్తారు వీళ్ళే అలా అమ్మనిస్తారు అలా అమ్మినానికి వీళ్ళే డబ్బులు తీసుకుంటారు వీళ్ళే ఎమ్మెల్యేలకు డబ్బులు ఇస్తా ఉన్నారు చివరికి ఎమ్మెల్యేల కింద చంద్రబాబు కింత మధ్యలో పోలీసులు కింత అని ఏకంగా పోలీసు మాఫియా నడుపుతా ఉన్నారు డిఏజీల ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రంలో